విష్ణుప్రియల క్యాట్ వాక్ చేసి చూపించాలి పృథ్వీ అంటూ తనని అమ్మాయిలా రెడీ చేసి ఇక అమ్మాయిలందరితో కలిసి క్యాట్ వాక్ చేస్తూ అయితే అందరూ నవ్వుకుంటూ కనిపించారు. ఇక బిగ్ బాస్ అక్కడితో ఆగలేదు. మణికంఠ యశ్వినిలు బద్ద శత్రువుల్లో ఉన్న వాళ్ళతో కూడా డ్యాన్సులు వేయించేశాడు. ఇక వీళ్ళిద్దరూ వేసిన పర్ఫార్మెన్స్కి హీరో హీరోయిన్స్ కూడా పనికిరారని చెప్పుకోవచ్చు. మణికంఠలో డాన్స్ టాలెంట్ ఇచ్చి పడేశాడు. మరోవైపు మణికంఠ నాకు ఇది సరిపోలేదు, నా కోసం నిద్రపోవాలనుంది పాట పాడు అంటే జోలాలి జో అంటూ పాటను కూడా పాడేశాడు. ఇలా ప్రస్తుతం హౌస్లో ఇలా ఫన్నీగా నడుస్తూ ఉంటే ఇప్పుడు colour colour which colour task మొదలు పెట్టేద్దామా అంటూ ఒక టీం నుండి నిఖిల్, మరొక టీం నుండి నైనిక అయితే వస్తారు. ఇక వీళ్ళిద్దరికి బ్లాక్ అండ్ వైట్ ఉన్న కాంబినేషన్లో ఉన్న వస్తువునైతే పెట్టాల్సి ఉంటుంది అంటూ చెప్పడంతో ముందుగా నైనిక వస్తుంది. అలానే ఈ టాస్క్లో నైనికను విన్ అవుతుంది. ఇక బిగ్ బాస్ కూడా నైనిక నువ్వే విన్నర్ అమ్మా అంటూ చెప్పడంతో నిఖిల్ అయితే కాసేపు వాదిస్తూనే ఇక ఫైనల్గా ఒప్పుకోక తప్పలేదు. ఇలా హౌస్లో ప్రస్తుతం ఫన్నీ టాస్క్ అయితే నడుస్తూ ఉంది.